హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరికొన్ని గంటల్లో kumbharasi వారికి ఓ ప్రమాదం ఉంది కనుక జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఓ స్త్రీ కారణంగా వీరి జీవితంలో జరగబోయేది ఇదే. kumbharasi వారి జీవితంలో జరగబోయే ఆసక్తికరమైన విషయాలు ఏంటో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. kumbharasi వారికి ఈ సమయం అనుకూలంగా గోచరిస్తోంది. ఉద్యోగస్తులకు మాత్రం కొన్ని గంటల్లో శనిగోచారం అనుకూలంగా ఉండడం వల్ల వృత్తిలో అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. గత 7.5 సంవత్సరాలుగా శనిగోచారం అనుకూలంగా కూడా లేకపోవటం వల్ల ఉద్యోగంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్న పరిస్థితి మీకు మీ సమయంలో మీరు అనుకున్న విధంగా ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. దీని కారణంగా ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో అనుకూలమైన మార్పులు ఖచ్చితంగా వస్తాయి. ఇక పని ఒత్తిడి తగ్గటం ప్రారంభమవుతుంది. అదేవిధంగా మిమ్మల్ని మీ వృత్తిలో ఇబ్బందులకు గురి చేసిన వారు దూరం అవటం వల్ల కూడా మీరు ప్రశాంతంగా మీ ఉద్యోగాన్ని మీరు చేసుకోవచ్చు. అయితే kumbharasi వారికి మరికొన్ని గంటల్లో ఏ ప్రమాదం రాబోతుంది, అయితే ఈ ప్రమాదం ఏ రూపంలో రాబోతుంది అనేది మాత్రం సూచించటం, ఈ ప్రమాదం మీకు జరగబోయే చిన్నపాటి యాక్సిడెంట్ కావచ్చు. అయితే మీరు ఎంత ఆపాలని ప్రయత్నించినా కూడా kumbharasi వారికి ఈ ప్రమాదం జరిగే తీరుతుంది. ఎందుకంటే అది విధి. అయితే జరిగిన నష్టాన్ని చిన్నదే కదా, త్వరగా నయమవుతుంది అని ఇంకా మిమ్మల్ని మీరు సముదాయించుకోవాలి. అయితే మీ ప్రాణాలకు ఎటువంటి ప్రమాదం అయితే ఉండదు, కానీ కాస్త జాగ్రత్తగా ఉండటం మాత్రం మంచిది. అదేవిధంగా ఒక స్త్రీ రాక కారణంగా కూడా ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చు. అయితే మీ జీవితంలో ఉన్న స్త్రీ అంటే మీ తల్లి కానీ, మీ సోదరి కానీ, మీ భాగస్వామిని కానీ చిన్నచూపు చూడొద్దు. వారిని ఖచ్చితంగా గౌరవించండి. అప్పుడే మీకు వారి ఆశీర్వాదం, ప్రేమ ఇవన్నీ కూడా దక్కుతాయి. అలాగే జీవితంలో ఏ స్త్రీని కూడా తక్కువగా చూడొద్దు, మీకు అస్సలు మంచిది కాదు. ఇక గురువు గోచారం 4వ ఇంట్లో ఉండటం వల్ల కూడా ఈ కాలంలో పని ఒత్తిడి కొంత తగ్గుతుంది. అది పదోన్నతి కారణంగా వచ్చిన పని ఒత్తిడి కావటం వల్ల దాన్ని ఇబ్బందిగా కూడా భావించరు. అయితే ఈ సమయంలో మీరు పేరు ప్రతిష్టల గురించి కాకుండా నిజాయితీగా మీకు నచ్చిన బాధ్యతల్ని గుర్తు చేయాల్సి ఉంటుంది. గురు దృష్టి 8వ ఇంటిపై, 10వ ఇంటిపై, అదేవిధంగా 12వ ఇంటిపై ఉండడం వల్ల కూడా మీకు ఇష్టం లేనప్పటికీ కూడా మీకు నచ్చని వ్యక్తులతో పనిచేయాల్సి రావటం కానీ, మీకు నచ్చని ప్రదేశంలో పనిచేయాల్సి రావటం కానీ చోటు చేసుకోవచ్చు. ఈ సమయంలో మీరు మిగతా వాటిని పట్టించుకోకుండా మీకు కేటాయించిన బాధ్యతల్ని మాత్రమే సక్రమంగా నిర్వహించటం వల్ల భవిష్యత్తులో ఇది మీ పదోన్నతికి సహాయపడుతుంది. ఈ సమయంలో మీరు ఇతరుల విషయాల్లో కల్పించుకోవడం కానీ లేదా వారు అడగకుండా కూడా సలహాలు ఇవ్వటం కానీ చెయ్యొద్దు. మీ విలువ అనేది తగ్గటం, అదే కాకుండా మీరు అవమానాల పాలయ్యే అవకాశం కూడా ఉంటుంది. గురువు గోచారం అనుకూలంగా ఉండటం వల్ల మీ కార్యాలయంలో కూడా అదేవిధంగా ఉద్యోగంలో అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ఇక అలాంటి గురువు గోచారం వల్ల ఈ సమయంలో అనుకూలంగా ఉండటం వల్ల ప్రతి ఒక్క సలహాలు ఇవ్వటం కానీ ఉద్యోగం చేసే ప్రదేశాలలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గతంలో మీ గురించి ఉన్న అపోహలు తొలగిపోయి మిమ్మల్ని అవమానపరిచిన మీ సహ ఉద్యోగులు తమ తప్పును గుర్తించి మిమ్మల్ని క్షమాపణలు అడగటం జరుగుతుంది. అదేవిధంగా మీ పై అధికారులు కూడా మీ పనికి సంతృప్తి చెందటం వల్ల కూడా మీరు కోరుకున్న విధంగా పదోన్నతి పొందగలుగుతారు. గురువు దృష్టి 9వ ఇంటిపై ఉండటం వల్ల విదేశీ యానం గురించి ప్రయత్నిస్తున్న వారికి విదేశాలలో స్థిర నివాసం గురించి కానీ లేదంటే విదేశాలలో మంచి ఉద్యోగాల గురించి కానీ ప్రయత్నిస్తున్న వారికి ఇది అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఇక గురువు దృష్టి 11వ ఇంటిపై ఉండటం వల్ల కూడా మీకు ఉద్యోగ అభివృద్ధితో పాటు ఆర్థికంగా కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. ఇక రాహువు 4వ ఇంటిలో ఉండటం వల్ల వృత్తిలో అనుకోని మార్పులు రావటం వల్ల కూడా పని ఒత్తిడి పెరగటం కానీ జరగవచ్చు. దీని కారణంగా మీరు కొంత ఇబ్బందికి గురైనప్పటికీ గురువు ఇంకా శని అనుకూలంగా ఉండటం వల్ల ఈ ఒత్తిడిని తట్టుకుంటారు. ఉద్యోగంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం కానీ పై అధికారులతో సరైన సంబంధాలు లేకపోవటం కానీ జరగవచ్చు. దాని కారణంగా కూడా కాస్త మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఉద్యోగంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం కానీ లేదంటే పై అధికారులతో సరైన సంబంధాలు లేకపోవటం కానీ జరగవచ్చు. దాని కారణంగా కూడా మీరు కాస్త మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండండి. ఈ సమయంలో మీరు ఉద్యోగ మార్పులకు ప్రయత్నాలు చేయొద్దు. అనుకూలన ఫలితాలు ఇవ్వకపోవచ్చు. కొంతకాలం మీరు పాత ఉద్యోగంలోనే ఉండండి. ఇక ముఖ్యంగా kumbharasi వారికి ఏలినాటి శనికాలం పూర్తవటం వల్ల గురుగోచారం అనుకూలంగా కూడా ఉండటం వల్ల కాస్త వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. గురువు 4వ ఇంట్లో ఉండటం వల్ల వ్యాపారం కొంత మందకొండిగా సాగుతుంది. ఇక ముఖ్యంగా ఆర్థికంగా ఈ సమయం అనుకూలంగా లేకపోవటం, వ్యాపారంలో అనుకున్నంత లాభం లేకపోవడం వల్ల డబ్బుకు ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉంటాయి. అంతేకాకుండా గతంలో వీరు తీసుకున్న అప్పులు కానీ లేదా లోన్లు కానీ తిరిగి చెల్లించాల్సిన అవసరం రావడంతో వీరు స్థిరాస్తి అమ్మకాలు చేయటం, కొత్తగా భాగస్వాములను వ్యాపారంలో చేర్చుకోవడం కానీ చేస్తూ ఉంటారు. ఇక 5వ ఇంట్లో రాహువు కారణంగా మీలో ఆలోచనలు మీకు సరైన ఫలితాలు ఇవ్వకపోగా అవి మీకు ప్రత్యర్థుల లాభాన్ని చేకూరుస్తాయి. ఈ సమయంలో శని మరియు రాహువు ఇంకా కేతువు కూడా బాగుండటం వల్ల మీరు ఈ సమస్య నుంచి తొందరగానే బయటపడతారు. ఇక గురువు అనుకూలంగా ఉండటం వల్ల వ్యాపారంలో సమస్యలు తొలగిపోయి వ్యాపారం అభివృద్ధి చెందటం ప్రారంభమవుతుంది. గురువు దృష్టి 10వ ఇంటిపై ఉండడం వల్ల కూడా మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వస్తాయి. తిరిగి వ్యాపారం అభివృద్ధి కూడా చెందుతుంది. ఇంకా ఉన్నతికి కూడా తోడ్పడుతుంది. ఇక ఈ సమయంలో గురు దృష్టి 9వ ఇంటిపై, 1వ ఇంటిపై ఉండడం వల్ల మీ ఆలోచనలకు, మీ కృషికి అదృష్టం కూడా తోడవుతుంది. గతంలో మీరు చేసిన అప్పులు కానీ, లోన్లు కానీ, లేదా గోల్డ్ లోన్ లాంటివి కూడా పూర్తిగా తీర్చుకోగలుగుతారు. దాని కారణంగా ఇక మీరు మనశ్శాంతితో వ్యాపారం చేసుకుంటారు. గురువు, శని, కేతువు మధ్య గోచారం అనుకూలంగా ఉండటం వల్ల వ్యాపారంలో లాభాలతో పాటు ఇతర ప్రదేశాలలో కూడా మీ వ్యాపారం శాఖలను కూడా ప్రారంభిస్తారు. మీ వ్యాపార భాగస్వాములు కూడా మీకు సహకరించడం వల్ల మరిన్ని విజయాలను సాధిస్తారు. 10వ ఇంట్లో రాహువు కారణంగా కూడా కొన్నిసార్లు మీరు తీసుకునే అనాలోచిత నిర్ణయాలు కూడా, తొందరపడి పెట్టుబడి కూడా మిమ్మల్ని, మీ కుటుంబానికి కొంత ఇబ్బందులకు గురి చేస్తుంది. ఇక సరైన సమయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఆర్థికంగా నష్టపోకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. ఇక స్వయం ఉపాధి ద్వారా జీవనం సాగిస్తున్న వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. గురువు అనుకూలంగా లేకపోవడం వల్ల మీరు చేసే పనిలో అడ్డంకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. మీరు అవకాశం వచ్చినప్పటికీ కూడా వ్యక్తిగత కారణాల వల్ల వాటిని వినియోగించుకోలేకపోతారు. దీనివల్ల మీరు కొంత అపఖ్యాతిని కూడా పొందే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో శని గోచారం అనుకూలంగా ఉండి మీరు కనుక ముందుకు వెళ్తూ మీ అవకాశాలు ఇచ్చిన వాళ్ళు మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. కానీ మీ సమస్యను వారు అర్థం చేసుకుంటారు. దానివల్ల మీకు ఉన్న అపార్థాలు కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో కూడా రాహు 5వ ఇంట్లో సామాన్యంగా ఉండటం వల్ల కూడా మీరు ప్రతి పని గురించి ఎదుటివారితో చెప్పుకోవడం కానీ, మీకు వచ్చిన అవకాశాలు మీ స్థాయికి తగినవి కాదు అని వదిలేయటం కానీ జరుగుతుంది. ఈ సమయంలో మీరు వీలైనంత వరకు కూడా అహంకారానికి, ఎదుటివారిని తక్కువ చేసి మాట్లాడే స్వభావానికి దూరంగా ఉండటం మంచిది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.